For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
మీరు మరణానికి ప్రణాళిక వేసుకున్నారా? అదేంటి, ఎవరైనా బతికున్నప్పుడే ఎలా జీవించాలో ప్రణాళికలు వేసుకుంటారు, చావడానికి ప్రణాళిక ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయాలు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ మరణానికి మీరు ప్రణాళిక వేసుకుంటారు. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యతే నత్వం శోచితు మర్హసి. పుట్టిన ప్రతి ఒక్కడు గిట్టక మానడు, గిట్టినవాడు మళ్ళీ పుట్టక మానడు. అనివార్యమైన ఈ విషయం గురించి శోకించడం తగదు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. ఈ యథార్థం అంతిమ సంస్కారాలు జరిగే సమయంలో ఘంటసాల గళంలో వినిపిస్తూ ఉంటుంది. అసలు వినవలసిన వాడు పార్థివ దేహంగా మారి దాన్ని వినలేడు. మిగిలిన వారు విన్నదాన్ని పట్టించుకోరు. ప్రతి మనిషి జీవిత కాలచక్రంలో 8 దశలు ఉంటాయి. అవి గర్భస్థ దశ, బాల్యం, విద్య, సంసారం, సంపాదన, విరామం, విముక్తం, చివరకు నిర్యాణం. ఈ దశలలో ఎదురయ్యే బాధలను, కన్నీళ్లను, సుఖాలను, దుఃఖాన్ని, క్రోధాన్ని, ఆవేశాన్ని జయించాలంటే, కర్మనే కార్యంగా స్వీకరించి జీవించాలంటే, స్థితప్రజ్ఞుడిగా ఉండాలంటే ఈ ఒక్క శ్లోకంలోని మర్మాన్ని అర్థం చేసుకుంటే చాలు. జీవితం ఒడిదుడుకులు లేకుండా ఉంటుంది, కార్యోన్ముఖంగా సాగుతుంది. కర్మ అంటే తలరాత కాదు, మనం చేసే ప్రతి పనిని కర్మ అనే అంటారు. కర్మ సిద్ధాంతం అంటే తన లక్ష్యాన్ని తానే ఎంచుకుని శ్రమించి పోరాడడం, సాధించడం. వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్యాని సంయాతి నవాని దేహి అని కూడా గీతాచార్యుడు చెప్పారు. మనం ధరించిన వస్త్రాలను విడిచిపెట్టి వేరొక దుస్తులను ఎలా ధరిస్తామో అలాగే ఆత్మ ఒక శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరంలోకి వెళుతుంది. ఇది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ. కాబట్టి దీనికోసం సుదీర్ఘంగా చింతించవద్దని అర్థం. మనమందరం గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే, శరీరం ధాతు సమ్మేళనం. మరణించిన తర్వాత ఆ ధాతువులు పంచభూతాలలో కలుస్తాయి. ప్రకృతి అంటే పరమాత్మలో విలీనం అవుతాయి. కాబట్టి అనివార్యమైన మరణం కోసం ప్రణాళిక వేసుకోవాలి. మానసిక, ఆధ్యాత్మిక, కుటుంబ, సమాజ శ్రేయస్సుకు అది అత్యవసరం. విద్య, ఉద్యోగం, ఆస్తి అంతస్తులు, ఆరోగ్యం, బీమా ఇలా అన్నింటి గురించి మనం చర్చిస్తాం. కానీ జీవితంలో తప్పనిసరిగా సంభవించే మరణం గురించి ఆలోచించడానికి భయపడతాం. అలాంటి ఆలోచనను అపశకునంగా భావిస్తాం. చర్చ జరిగినప్పుడే వాస్తవ పరిస్థితి అర్థమవుతుంది. జీవన లక్ష్యాల గురించి ఆలోచిస్తాం. మానసిక, ఆర్థిక, అంతిమ సంస్కార అనంతర సంస్కార ప్రణాళిక రూపొందించుకోగలుగుతాం. అహాని అహని భూతాని గచ్చంతి యమాలయం శేష స్థిరత్వం ఇచ్చంతి కిమాశ్చర్యమతః పరం. ప్రతి క్షణం ఎందరో చనిపోతూనే ఉన్నారు. కానీ బ్రతికి ఉన్న వారికి మేము కూడా ఒక రోజు మరణిస్తామనే ఆలోచన రాదు. ఇది చాలా ఆశ్చర్యకరం. ఇది వాస్తవం అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. దాన్ని ఇప్పటికీ మనం అర్థం చేసుకోలేదు. మరణం అనివార్యమని తెలిసినప్పుడు మనిషిలో భయం తగ్గుతుంది. లక్ష్య సాధన కోసం ధైర్యం పెరుగుతుంది. పదవీ విరమణ ప్రణాళిక మాదిరిగానే నిర్యాణ అంటే మరణ ప్రణాళిక ద్వారా మరణించే వరకు ఎలా బ్రతకాలి, ఏం చేయాలి అనేది నిర్ధారించుకోగలం.
ఆరోగ్యం కోసం, కుటుంబం కోసం, ఆస్తుల పంపకం కోసం ప్రణాళికలు రూపొందించుకోగలం. మరణం మరో ప్రయాణానికి నాంది అని గ్రహించి దాన్ని సంతోషంగా స్వీకరించగలం. ఏ వ్యక్తినైనా మరణానంతర కార్యక్రమాలు కూడా గౌరవప్రదంగా ఉండాలి. అంతిమ సంస్కారం ఎక్కడ జరగాలి, ఎలా జరగాలి, ఎవరు చేయాలనే విషయంలో స్పష్టత ఉండాలి. పార్థివ శరీరానికి కూడా సజీవుడైన వ్యక్తికి ఇచ్చే గౌరవం ఇవ్వాలి. దశదిన కర్మ సంతాప సభలు కూడా శోక సమావేశాల్లో కాకుండా మృతుడైన వ్యక్తితో తమ అనుబంధాలను, గత స్మృతులను ఆత్మీయులు తలచుకునేలా ఉండాలి. స్మారక చిహ్నాలు లాంటి వాటిని కోరుకునే వాళ్ళు ఉంటారు. వీటన్నింటికీ అయ్యే ఖర్చు కుటుంబానికి భారం కాకుండా ముందే ఆర్థికపరమైన ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇలాంటివి ఆలోచించడం కష్టంగాను భయంగాను అనిపిస్తుంది. కానీ అవతార పురుషులకు కూడా మరణం తప్పలేదు. కాబట్టి జన్మ, కర్మ, మరణం, పునర్జన్మ అనేవి తప్పించుకోలేనివి అని గమనించాలి. మనం మన జీవితకాలంలో ఎందరినో కలుసుకుంటాం. కానీ ఎన్నో సంఘటనలను మనకు అత్యంత సన్నిహితులైన బంధుమిత్రులతో పంచుకోం. మన అనుభవాలను, అనుభూతులను ఆడియో లేదా వీడియో రూపంలోని ఒక మెసేజ్ ద్వారా మరణానంతరం మన స్నేహితులకు అందించేలా వినూత్నమైన ఆలోచన చేయవచ్చు. మీరు ప్రత్యక్షంగా చెప్పలేని విషయాలు మీ తదనంతరం వారికి తెలియడం వల్ల మీ పట్ల వారి ఆత్మీయత మరింత పెరుగుతుంది. చావు భయం చాలామందిని పిరికివాళ్ళుగా చేస్తుంది. అది లక్ష్య సాధనకు అవరోధంగా మారుతుంది. మరణం అనివార్యం అని అర్థం చేసుకున్నప్పుడు లక్ష్య సాధనలో మరణం కూడా ఒక ఆయుధంగా మారుతుంది.